అందరికీ నమస్కారం. నేను Dr Rajyalaxmi శ్రీగినీడి, రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ సభ్యురాలిని మరియు ఒక డాక్టర్ని కూడా. కానీ ఈరోజు ఒక డాక్టర్గా కాదు, ఒక కమిషన్ మాజీ సభ్యురాలుగా కాదు, ఒక మహిళగా, ఒక అమ్మగా మాట్లాడదాం అనుకుంటున్నాను. రీసెంట్గా మరి శివాజీ గారు, యాక్టర్ శివాజీ గారు ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడిన మాటలు చాలా వైరల్ అయినాయి. కానీ ఈ రోజున ఆయన శివాజీ గారు మాట్లాడిన మాటలతో నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. మనం భారతదేశంలో పుట్టి భారతీయ మహిళలుగా ఒక సంస్కృతి సాంప్రదాయాలతో పెరగటం జరుగుతుంది. మరి మన సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోయి ఈ రోజున ఎంతోమంది మహిళలు ఇటువంటి ఎక్స్పోజింగ్లకు పాల్పడుతున్నారు. మెయిన్ మెయిన్గా తీసుకుంటే కనుక సినిమా హీరోయిన్స్. ఈరోజు సినిమా హీరోయిన్స్, ఒకప్పుడు సినిమాలు ఉండేయండి. ఆ సినిమాలు చక్క ఒక వ్యాంప్ వరకే కొంతమంది లేడీస్ ఉండేవాళ్ళు, ఇద్దరు ముగ్గురు, మిగతా అంతా హీరోయిన్స్ మటుకు చక్క కట్టు పట్టు నీట్గా ఉండేది. ఇంకొకరికి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండేవాళ్ళు. కానీ ఈ రోజున విలువలు పడిపోయినాయి. సినిమా హీరోయిన్స్ డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతున్నారని చెప్పి మనకి తెలిసింది తెలుస్తుంది. మరి ఈ దిగజారుతనం ఎంతవరకు వెళ్తుందంటే ఈ రోజున యువత మొత్తం పెడతోని పట్టేస్తుంది. రీసెంట్గా నిధి అగర్వాల్ని చూడండి, సమంతాన్ని చూడండి. మరి వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ వలన ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ మీద పడటం కానీ, వాళ్ళని టచ్ చేయాలని చూడటం కానీ ఎంత జుగుప్సాకరంగా ఉంటుందో చూడటానికి కూడా అనిపిస్తుంది. మరి సమాజం ఎటు వెళ్ళిపోతుంది ఈ రోజున? మరి ఎవరొకరు పూనుకోవాలి కదా, ఈ మార్పు కోసం ఎవరొకరు పూనుకోవాలి. ప్రతి ఒక్కరికి ఉంది. ఈరోజు శివాజీ గారు చెప్పిన మాటలతో నైంటీ నైన్ పర్సెంట్ ఏకీభవించారు, వన్ పర్సెంట్ ఏకీభవించట్లేదు. కానీ ఈ రోజున ఒక పెద్ద ఆయన్ని ఒక అమ్మాయి అడిగిందంట, సార్ గుడ్ డ్రెస్ అంటే ఏంటి, బ్యాడ్ డ్రెస్ అంటే ఏంటి అని. గుడ్ డ్రెస్ అంటే లేకపోతే ఒక డ్రెస్ వేసుకొని నువ్వు బయటికి వెళ్తే కనుక నిన్ను పొగడ్తగా చూస్తే అది మంచి డ్రెస్ అవుతుందమ్మా, నిన్ను చూసి వెకిలిగా మాట్లాడితే అది బ్యాడ్ డ్రెస్ అవుతుంది, నువ్వు ఏ డ్రెస్ వేసుకోవాలి అదే నిర్ణయించుకో, నువ్వే నిర్ణయించుకో అని చెప్పని అన్నారంట పెద్ద ఆయన. మరి ఈ రోజున అంటే ఆ రోజు అర్జున్ రెడ్డి సినిమా రిలీజ్ అప్పుడు మరి ఈ so called lady Anasuya, so called actress Anasuya గారు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తా మరి ఛానల్స్ దగ్గరికి వెళ్ళిపోయి అసలు ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏమైపోతుంది, పిల్లలు ఏమైపోతారు, పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది అని చెప్పి శ్రీరంగనీతులు చెప్పినటువంటి ఒక లేడీ, ఒక యాక్ట్రెస్ ఈ రోజుకి వచ్చేటప్పటికి తన దాకా వచ్చేటప్పటికి తనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? అంటే భర్తతోనూ పిల్లలతోనూ స్విమ్ చేస్తా స్విమ్ డ్రెస్ వేసుకుని వెళ్తే ఇదా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ? ఏమిస్తుంది సందేశం అసలు? ఇటువంటి వాళ్ళందరినీ బ్యాన్ చేయాలండి ముందుగాను. ఇటువంటి వాళ్ళ చిన్మయి సింగర్ ఆవిడ ద్వంద్వార్థాలు అంటే డబుల్ మీనింగ్తో ఉన్నటువంటి సాంగ్స్ పాడలేదా మరి? మరి అటువంటిది ఈ రోజున ఏం చేస్తుంది ఆవిడ? అసలు ఈ వీళ్ళిద్దరినీ కాదండి, వాళ్ళ హస్బెండ్స్ అనాలి ముందు. వాళ్ళ హస్బెండ్స్ వీళ్ళని వీళ్ళని కట్టడిలో ఉంచితే కనుక ఇటువంటి మాటలు రావు.
ఈరోజు సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి. మన భారతదేశానికి ఒక ఒక గౌరవం ఉంది, ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయాన్ని మర్చిపోయి ఈ రోజున మనం బయటకు వస్తున్నాము అంటే కనుక, ఇంకొకడు ఉన్నాడు, వాడెవడు అని అన్వేష్ అంట. ఆ అన్వేష్ మన చైనా, థాయిలాండ్ అభివృద్ధి చెందిపోయినాయి, మన భారతదేశం అభివృద్ధి చెందాలని తెగ బాధపడిపోతున్నాడు. మరి అంటే విప్పుకు తిరగటమేనా అభివృద్ధి అంటే? అంటే మనకు అంటే మూలాలకి ఇంకా అవసరం లేదా? మన మూలాలు మన మూలాలను మర్చిపోకూడదు. మనం ఎప్పుడు మూలాల దగ్గర నుంచే వస్తుంది మన గౌరవం కానీ, మన సంస్కృతి కానీ, మన సాంప్రదాయం కానీ. ఇటు మర్చిపోయిన వాళ్ళు, ఇవన్నీ మర్చిపోయిన వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ సినిమాను చూస్తుంటే అసలు సినిమాల్ని బ్యాన్ చేస్తే మంచిదేమో అని. ఎందుకంటే సినీ ఇండస్ట్రీస్ పెద్దలకు కూడా, ఇండస్ట్రీ పెద్దలకు కూడా ఉండాలి. ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. ఏ శంకరాభరణ సినిమా చూడలేదా? లేకపోతే విశ్వనాథ్ గారి మూవీస్ చూడలేదు ఎవరు? ఎన్ని అజరామరంగా నిల్ నిలిచిపోయాయి సినిమాలన్నీ కూడా. ఎంత అందంగా ఉంటాయి ఆ సినిమాలు, మంచి మంచి కావ్యాల కింద ఉన్నాయి. మరి అటువంటి సినిమాలు తీయచ్చు, ఎందుకు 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 చూడమండి? అందరూ చూస్తారు. కానీ ఈ రోజున యువతని పెడతోవని పట్టిస్తూ ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు మరి పిల్లల్ని ఒక పక్కకి తీసుకువెళ్ళిపోతూ చేస్తున్నటువంటి ఇటువంటి దగుల్బాజీ పనులు చూస్తుంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మరి ఆ రోజున నిర్భయ ఘటన జరిగింది. నిర్భయ ఘటన జరిగిన తర్వాత కొంతమంది ఛాందస్వాదులు, ఫెమినిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫుల్ డ్రెస్ వేసుకుంది కదా, డ్రెస్కి అత్యాచారాలకు సంబంధం లేదు అని అంటారు. డ్రెస్కి అత్యాచారాలకు సంబంధం ఉంది, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది. ఆ రోజు నిర్భయ ఘటనలో ఫుల్ డ్రెస్ వేసుకుంది కదా, ఏమా డ్రెస్ వేసుకుంటే మరి డ్రెస్తో సంబంధం లేదు కదా, అత్యాచారం జరిగింది కదా అన్నారు. కానీ నేను ఇక్కడ ఒక సైక్రాటిస్ట్ చెప్పిన మాటలు చెప్తున్నానండి, నా మాటలు కాదు ఇవి, ఒక సైక్రాటిస్ట్ చెప్పిన మాటలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు పోర్న్ సైట్స్కి బానిసలు అయిపోయారు. టీవీల్లో కానీ లేకపోతే సెల్ ఫోన్స్లో పోర్న్ సైట్స్కి బానిసలు అయిపోయి ఈ సినిమా హీరోయిన్స్ని చూసి ఇవన్నీ కూడా వాళ్ళకి వచ్చిన డిజైర్స్ వాళ్ళ లోపల డార్మెంట్గా ఇన్స్టిక్ట్ చేసుకొని లోపల ఉంచుకొని ఆ తర్వాత అవి ఎవరి మీద చూపాలో తెలియక ఇట్లాంటి చిన్న పిల్లల మీద, ముసలి వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తున్నారు. అంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోలేని పిల్లలు, చిన్న పిల్లలు అంటే వాళ్ళకి అభం శుభం తెలియదు, వాళ్ళ మీద పడి వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఆ సైకాలజిస్ట్ అన్నారు, ఈ రోజున ఒక బాస్ ఉంటారు, బాస్ దగ్గర మనం వర్క్ చేస్తూ ఉంటాము, బాస్ మనల్ని తిడతారు. తిట్టినప్పుడు బాస్ని మనం తిట్టగలమా? లేదు కదా. ఇంటికి వచ్చిన తర్వాత మన భార్య మీద లేకపోతే ఇంట్లో వాళ్ళ మీద మన ప్రతాపం చూపిస్తాం. సేమ్ అదే విధిగా ఈ రోజున ఈ కామాన్ని అక్కడ చూపించలేక, ఈ పోర్న్ సైట్స్ చూసి అక్కడ తీర్చుకోలేక ఇక్కడికి వచ్చి ఇక్కడే అప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా లేదు, డ్రెస్ వేసుకున్నా డ్రెస్సులు వేసుకోకపోయినా పర్లేదు, కానీ వాళ్ళ మీద వాళ్ళ కామాన్ని తీర్చుకోవడం జరుగుతుంది. ఈ సింపుల్ లాజిక్ ఎందుకు మిస్ అయిపోతున్నారో ప్రతి ఒక్కరు మనకు అర్థం కావట్లేదు.
మరి అటువంటి మరి ఈ సమాజంలో మనం ఇంత మంచి సమాజాన్ని మనం పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజున. మరి అటువంటి సమాజాన్ని నిర్మించుకోవాలంటే ఇటువంటి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ అన్వేష్ లాంటి వాళ్ళని, అనసూయ లాంటి వాళ్ళని, చిన్మయి లాంటి వాళ్ళని, ఇటువంటి వాళ్ళని ఎంత దూరంగా పెట్టి, ఎంత ఇండస్ట్రీకి ఎంత దూరంగా పెడితే అంత మంచిదని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్క తల్లి కూడా తమ పిల్లలకి ఆదర్శప్రాయంగా ఉండాలని, ప్రతి ఒక్క తల్లి కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు మన పిల్లలకి అందించాలని, ప్రతి తన కూతురు బయటికి వెళ్ళినప్పుడు చున్నీ వేసుకొని బయటికి పంపించాలి, తన కూతురు ఒక మంచి డ్రెస్తో బయటికి వెళ్ళేటట్టు ఒక తల్లి ప్రతి ఒక్క తల్లి చూడాలని, అదేవిధంగా తన కొడుకు ఉంటే కనుక బయటికి వెళ్ళినప్పుడు నేను నీ తల్లినిరా, నీకు నీకు అక్క చెల్లి ఉన్నారు, బయట అమ్మాయి కూడా నీకు అక్క చెల్లి అని చెప్పి ప్రతి తల్లి తండ్రి కూడా చెప్పాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.